అందరికీ నమస్కారం. ముఖ్యంగా నేను revenue department, tourism department, health department, sports authority of Andhra Pradesh సిబ్బంది అందరికీ నేను ధన్యవాదం తెలియజేస్తున్నాను. గత ఒక నెల నుంచి వాళ్ళు చాలా శ్రమ చేసి జిల్లా వ్యాప్తంగా ఒక 7 ప్రోగ్రాం వాళ్ళు ఏర్పాటు చేశారు. ఇంకా కాకుండా ప్రతిరోజు మండల స్థాయి, గ్రామ స్థాయి యాక్టివిటీ జరుగుతున్నాయా లేవా, జనాల యోగా సంబంధించి ఆలోచన చేస్తున్నారా లేదా, మోటివేషన్ చేయడం, మీటింగ్ చేయడం వాళ్ళు చాలా శ్రమ చేశారు. ఈ సందర్భంగా నేను అందరి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ శ్రమ వల్లనే జిల్లాలో 7 కార్యక్రమం మనం సక్సెస్ఫుల్గా చేయగలిగాము. 7 కార్యక్రమంలో ఈరోజు కలిపితే సుమారుగా 20,000 మంది ఈ యోగా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సో అందరికీ తెలుసు, లైఫ్లో కొద్దిగా స్పీడ్ పెరిగింది. అందరూ బేసిక్లీ వెంటనే వెంటనే ఒక పని అవ్వాలి, మనం కన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాము. So mentally as well as physically మన లైఫ్ ఎఫెక్ట్ ఉంటుంది. సో కన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం బేసిక్లీ. సో యోగా ద్వారా, ప్రాణాయామం ద్వారా physical as well as mental health improve అవుతుంది, అందరికీ తెలుసు. సో మీరు కనీసం ఒక 10 నిమిషం నుంచి 20 నిమిషం వరకు కూడా యోగా చేయగలిగితే ప్రతిరోజు నా physical and mental health improve అవుతుంది. అందరికీ తెలుసు, మెంటల్ హెల్త్ ఇప్పుడు ఒక పెద్ద ఛాలెంజ్ అయిపోయింది. సో దయచేసి మీరు yoga as a way of life ఇది మనం చేయగలిగితే అందరూ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది, మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కూడా ధన్యవాదం తెలియజేస్తున్నాను. వాళ్ళు చాలా మోటివేట్ చేశారు. అండ్ లాజిస్టిక్స్ కానీ మిగతా అరేంజ్మెంట్స్ కోసం కూడా వాళ్ళు ఏమేమి సపోర్ట్ ఇచ్చారు, వాళ్ళ సపోర్ట్ ద్వారా ఈ యోగా కార్యక్రమం చేయడం జరిగినాయి. ఇప్పుడు ఈరోజు ఆపకుండా ఖచ్చితంగా ఫ్యూచర్లో కూడా మీరు ఖచ్చితంగా ప్రతిరోజు యోగా చేస్తారు ఇది భావిస్తున్నాము. అందరికీ నమస్కారం. ముఖ్యంగా నేను మీడియా మిత్రులకి ధన్యవాదం తెలియజేస్తున్నాను. వాళ్ళు ప్రతిసారి ఎప్పుడైనా ప్రోగ్రామ్ చేస్తే ఈ అవగాహన కార్యక్రమం ఎట్లా పబ్లిక్ వరకు తీసుకో వెళ్ళాలి, వాళ్ళు చాలా సహకారం చేశారు అండ్ అవేర్నెస్ కూడా కల్పించారు. నేను మీడియా మిత్రులకి ధన్యవాదం తెలియజేస్తున్నాను. సో ఒక నెల ముందు యోగాంధ్ర కార్యక్రమం మనం ప్రారంభం చేశాము. ఈరోజు ఒక నెల కార్యక్రమం కంప్లీట్ అయింది. కానీ ఖచ్చితంగా యోగా మీరు చేస్తూనే ఉండాలి. 21 మే నుంచి 21 జూన్ వరకే ఈ ప్రోగ్రాం ఉండకూడదు. అది నేను అందరికీ ఒక కోరిక నా నుంచి. ఇప్పటి వరకు చూస్తే జిల్లాలో 7 ప్రోగ్రామ్స్ చేశాము. 4 టూరిస్ట్ ప్లేసెస్ లో చేయడం జరిగినాయి. పులిగుంటలు ఒకటి, బోయకొండ టెంపుల్లో చేయడం జరిగింది, కాణిపాకం టెంపుల్లో చేయడం జరిగింది, కుప్పం కాన్స్టిట్యున్సీలో కనుగుంది ఫోర్ట్ పక్కన కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరియు జిల్లా వ్యాప్తంగా కూడా ఒక 3 కార్యక్రమం చేశాము. సుమారుగా 20,000 మంది ఈ 7 కార్యక్రమంలో వాళ్ళు పాల్గొన్నారు.
జిల్లా వ్యాప్తంగా చూస్తే కూడా సుమారుగా 5,000 మంది ట్రైనర్స్, ప్రతి ఒక్క మండలాలకి చెప్తే 200 ట్రైనర్స్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ట్రైన్ అయ్యి మళ్ళీ మండల స్థాయి ట్రైన్ చేసేసి జనాలు కూడా బాగా ట్రైనింగ్ ఇచ్చారు. ఇప్పటి వరకు జిల్లాలో చూస్తే 5 లక్షల పైన మనం సర్టిఫికేట్స్ కూడా జనరేట్ చేశాము. సో ఖచ్చితంగా యోగా ద్వారా ఇంకా అవేర్నెస్ వస్తుంది, యోగా ద్వారా అందరికీ ఆరోగ్యం బాగుంటుంది, మన మానసిక మరియు శారీరక సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది నేను భావిస్తున్నాను. యోగా అందరూ చేస్తూనే ఉండాలి. ఈరోజు వైజాగ్లో ముఖ్యమంత్రి వర్యులు మరియు ప్రైమ్ మినిస్టర్ అందరూ అక్కడ యోగా చేస్తున్నారు. ఒక మంచి మెసేజ్ ఇస్తున్నారు. ఆ మెసేజ్ మనం అందరూ తీసుకుని లైఫ్లో ఇంప్లిమెంట్ చేస్తే లైఫ్ బాగుంటుంది.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నేను revenue department, tourism department, health department, sports authority of Andhra Pradesh సిబ్బంది అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ఒక నెల నుంచి వాళ్ళు చాలా శ్రమ చేసి జిల్లా వ్యాప్తంగా ఒక 7 ప్రోగ్రాం వాళ్ళు ఏర్పాటు చేశారు. ఇంకా కాకుండా ప్రతిరోజు మండల స్థాయి, గ్రామ స్థాయి యాక్టివిటీ జరుగుతున్నాయా లేవా, జనాల యోగా సంబంధించి ఆలోచన చేస్తున్నారా లేదా, మోటివేషన్ చేయడం, మీటింగ్ చేయడం వాళ్ళు చాలా శ్రమ చేశారు. ఈ సందర్భంగా నేను అందరి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ శ్రమ వల్లనే జిల్లాలో 7 కార్యక్రమం మనం సక్సెస్ఫుల్గా చేయగలిగాము. 7 కార్యక్రమంలో ఈరోజు కలిపితే సుమారుగా 20,000 మంది ఈ యోగా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సో అందరికీ తెలుసు, లైఫ్లో కొద్దిగా స్పీడ్ పెరిగింది. అందరూ బేసిక్లీ వెంటనే వెంటనే ఒక పని అవ్వాలి, మనం కన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాము. So mentally as well as physically మన లైఫ్ ఎఫెక్ట్ ఉంటుంది. సో కన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం బేసిక్లీ. సో యోగా ద్వారా, ప్రాణాయామం ద్వారా physical as well as mental health improve అవుతుంది, అందరికీ తెలుసు. సో మీరు కనీసం ఒక 10 నిమిషం నుంచి 20 నిమిషం వరకు కూడా యోగా చేయగలిగితే ప్రతిరోజు నా physical and mental health improve అవుతుంది. అందరికీ తెలుసు, మెంటల్ హెల్త్ ఇప్పుడు ఒక పెద్ద ఛాలెంజ్ అయిపోయింది. సో దయచేసి మీరు yoga as a way of life ఇది మనం చేయగలిగితే అందరూ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది, మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కూడా ధన్యవాదం తెలియజేస్తున్నాను. వాళ్ళు చాలా మోటివేట్ చేశారు. అండ్ లాజిస్టిక్స్ కానీ మిగతా అరేంజ్మెంట్స్ కోసం కూడా వాళ్ళు ఏమేమి సపోర్ట్ ఇచ్చారు, వాళ్ళ సపోర్ట్ ద్వారా ఈ యోగా కార్యక్రమం చేయడం జరిగినాయి. ఇప్పుడు ఈరోజు ఆపకుండా ఖచ్చితంగా ఫ్యూచర్లో కూడా మీరు ఖచ్చితంగా ప్రతిరోజు యోగా చేస్తారు ఇది భావిస్తున్నాము.
ముఖ్యంగా నేను మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం.
వాళ్ళు ప్రతిసారి ఎప్పుడైనా ప్రోగ్రామ్ చేస్తే
ఈ అవగాహన కార్యక్రమం ఎట్లా పబ్లిక్ వరకు తీసుకు వెళ్ళాలి, వాళ్ళు చాలా సహకారం చేశారు అండ్ అవేర్నెస్ కూడా కల్పించారు. నేను మీడియా మిత్రులకి ధన్యవాదం తెలియజేస్తున్నాను. సో ఒక నెల ముందు యోగాంధ్ర కార్యక్రమం మనం ప్రారంభం చేశాము. ఈరోజు ఒక నెల కార్యక్రమం కంప్లీట్ అయింది. కానీ ఖచ్చితంగా యోగా మీరు చేస్తూనే ఉండాలి. 21 మే నుంచి 21 జూన్ వరకే ఈ ప్రోగ్రాం ఉండకూడదు. అది నేను అందరికీ ఒక కోరిక నా నుంచి. ఇప్పటి వరకు చూస్తే జిల్లాలో 7 ప్రోగ్రామ్స్ చేశాము. 4 టూరిస్ట్ ప్లేసెస్ లో చేయడం జరిగినాయి. పులిగుంటలు ఒకటి, బోయకొండ టెంపుల్లో చేయడం జరిగింది, కాణిపాకం టెంపుల్లో చేయడం జరిగింది, కుప్పం కాన్స్టిట్యున్సీలో కనుగుంది ఫోర్ట్ పక్కన కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరియు జిల్లా వ్యాప్తంగా కూడా ఒక 3 కార్యక్రమం చేశాము. సుమారుగా 20,000 మంది ఈ 7 కార్యక్రమంలో వాళ్ళు పాల్గొన్నారు. జిల్లా వ్యాప్తంగా చూస్తే కూడా సుమారుగా 5,000 మంది ట్రైనర్స్, ప్రతి ఒక్క మండలాలకి చెప్తే 200 ట్రైనర్స్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ట్రైన్ అయ్యి మళ్ళీ మండల స్థాయి ట్రైన్ చేసేసి జనాలు కూడా బాగా ట్రైనింగ్ ఇచ్చారు. ఇప్పటి వరకు జిల్లాలో చూస్తే 5 లక్షల పైన మనం సర్టిఫికేట్స్ కూడా జనరేట్ చేశాము. సో ఖచ్చితంగా యోగా ద్వారా ఇంకా అవేర్నెస్ వస్తుంది. యోగా ద్వారా అందరికీ ఆరోగ్యం బాగుంటుంది, మన మానసిక మరియు శారీరక సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది నేను భావిస్తున్నాను. యోగా అందరూ చేస్తూనే ఉండాలి. ఈరోజు వైజాగ్లో ముఖ్యమంత్రి వర్యులు మరియు ప్రైమ్ మినిస్టర్ అందరూ అక్కడ యోగా చేస్తున్నారు. ఒక మంచి మెసేజ్ ఇస్తున్నారు. ఆ మెసేజ్ మనం